Hi friends, welcome back to Telangana jobs YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటి అంటే పొలిటికల్ సైన్స్ రికార్డ్ ఎలా రాయాలి అని ఒక వీడియో నేను మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తెలంగాణ జాబ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రికార్డ్లో ఏంటంటే ఒక్కొక్క చాప్టర్ ఒక్కొక్క వీడియో లాగా పెడతాను. మొత్తం ఫైవ్ చాప్టర్స్ ఉన్నాయి. ఫైవ్ చాప్టర్స్ కూడా ఒక్కొక్క వీడియో లాగా పెడతాను. వీడియో మొత్తం చూసి నచ్చితే please do like, share and subscribe to Telangana jobs. Thank you all, thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Hi friends, welcome back to Telangana jobs YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం పొలిటికల్ సైన్స్లో థర్డ్ టాపిక్ అనమాట. ఈ టాపిక్ నేను వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే మీకు ముందు చెప్పినట్టు political science record chapter one, chapter two, chapter three, chapter four, chapter five chapters వైజ్గా నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా. ఇది వచ్చేసి third chapter. First chapter start చేసే ముందు ఇలా రి రికార్డ్ డీటెయిల్స్ అనేవి ఇచ్చి మీ name, roll number, hall ticket name, college name, ఈ రికార్డ్ ఏంటి, పొలిటికల్ సైన్స్ అనేది డీటెయిల్స్ ఇట్లా ఇస్తే రికార్డ్ కరెక్షన్ చేసినప్పుడు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది వాళ్ళందరికీ కూడా. దీని తర్వాత మళ్ళీ ఇండెక్స్ అంటే మీరు రికార్డులో ఏమేమి టాపిక్స్ చెప్పాలనుకుంటున్నారు, ఏమేమి టాపిక్స్ రాశారు అనేది ఇంట్రడక్షన్ ఇస్తే మనకి కరెక్షన్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎవ్రీ టాపిక్ మనం చదివేటప్పుడు కానీ లేకపోతే మనకి ఫ్యూచర్లో యూజ్ అయ్యే విధానం ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఒక టూ టాపిక్స్ అయితే ఉన్నాయి. దీని తర్వాత నేను వీడియోస్ అయితే జాగ్రఫీ రికార్డు వీడియో అప్లోడ్ చేస్తాను. దీని తర్వాత మన మెయిన్ టాపిక్లోకి అయితే కేంద్ర ప్రభుత్వం టాపిక్లోకి అయితే వచ్చేద్దాం. ఈ టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ మీ టాపిక్ స్టార్ట్ చేసే ముందు ఇట్లా రాయండి ఒక పేజీలో కేంద్ర ప్రభుత్వం అని ఒక రాసిన తర్వాత టాపిక్ అనేది స్టార్ట్ చేయండి. దీన్ని ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇంట్రడక్షన్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా పైన పార్లమెంట్ అంటే ఏంటి, పార్లమెంట్ అనేది ఇంట్రడక్షన్ ఇట్లా రాసిన తర్వాత కింద ఒక సైడ్ హెడ్డింగ్ ఇట్లా పెట్టండి. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనే హెడ్డింగ్ స్టార్ట్ చేసి పెట్ హెడ్డింగ్ స్టార్ట్ చేసి పెట్టండి. వీడియోస్ కరెక్షన్ చేసేటప్పుడు కూడా మనకి ఫస్ట్ ఇంట్రడక్షన్ ఇచ్చి మెయిన్ టాపిక్ స్టార్ట్ చేసినట్టు ఉంటుంది. ఇట్లా కరెక్షన్ చేసే వాళ్ళకి కూడా ఒక గుడ్ ఇంప్రెషన్ రావాలి అంటే మనం పాయింట్ టు పాయింట్ క్లియర్గా కనుక ఇప్పుడు నేను చూపించే విధంగా మీరు కనుక రాస్తే మంచి ఇన్ఫర్మేషన్ అనిపిస్తుంది. అలాగే అలాగే వాళ్ళకి కూడా ఒక గుడ్ ఇంప్రెషన్ అనేది వస్తుంది. రికార్డ్ రైటింగ్ కూడా చాలా నీట్గా ఉంది, నీట్గా ఇచ్చారు అని చెప్పి ఉంటుందన్నమాట. మన అప్పుడు అంటే మా అప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే ఎవ్రీ రికార్డు ట్వంటీ మార్క్స్ అని చెప్పారు. ట్వంటీ మార్క్స్ అంటే మనకి eighty marks exam, eighty marks exam అంటే five marks internals, five marks assignment, five marks record, five marks ఏముంటుంది, ఒక నిమిషం ఐడియా రావట్లేదు, మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని చెప్తా. ఫస్ట్ ఫైవ్ మార్క్స్ ఏంటి అంటే internals five marks, assignment five marks, total twenty marks ఉంటాయన్నమాట. దీనికి సంబంధించి ఒకసారి మీకు ప్రాపర్గా వీడియో డిస్క్రిప్షన్లో నేను రాసి పెడతాను, ఎందుకంటే నాకు ప్రాపర్ ఐడియా లేదు. ఈ వాయిస్ రికార్డ్ ఇచ్చిన తర్వాత చూసి నేను ఎలా డివైడ్ చేస్తారు మార్క్స్ అనేవి మీకు ప్రాపర్గా రాసి నేను చూ పెడతాను. లేదా నెక్స్ట్ టాపిక్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ట్వంటీ మార్క్స్ మనకి ఎలా డివైడ్ అవుతాయని చెప్పి. మనకి చెప్పడం ట్వంటీ మార్క్స్ అనే చెప్తారు, కానీ అక్కడ ఎగ్జామ్ దగ్గరికి వచ్చేసరికి మనకి మాత్రం పడేది ఓన్లీ ఫైవ్ మార్క్స్ మాత్రమే. ఆపిన చెప్పు. పాలిటీ టాపిక్స్ అన్నీ కూడా రిలవెంట్ ఉంటాయి అన్నమాట, పాయింట్ టు పాయింట్ రిలవెంట్ ఉంటుంది కాబట్టి మనం ప్రిపేర్ అవ్వడానికి కూడా చాలా యూస్ఫుల్ అయ్యే టాపిక్స్ అన్నీ కూడా ఉంటాయి. అందుకని మనం పాలిటీని ఫస్ట్ టాపిక్ ఏదైతే ఉందో భారత జాతీయ ఉద్యమం మరియు రాజ్యాంగ అభివృద్ధి అనే టాపిక్ ఏదైతే ఉందో అది కనుక మనం క్లియర్గా ఒకసారి క్లారిటీగా అర్థం చేసుకుంటే దీన్ని దాన్ని బట్టి మిగతా టాపిక్స్ అన్నీ మన భారత రాజ్యాంగం ఎలా రాయబడింది, ఎక్కడెక్కడి నుంచి ఏమేమి తీసుకున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. దాన్ని బట్టి చాప్టర్ టు చాప్టర్ ఏదో మనకి కొత్త చాప్టర్ చదువుతున్నట్టు ఉండదన్నమాట. ఏదో మనం రిలవెంట్గా చదువుతున్నట్టే ఉంటుంది కాబట్టి
మా ఇంటేమో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇక్కడికి వచ్చి ఉంటుండు. గొడ్ల డాక్టర్ ఏమో మా ఇదివరకు ఇల్లు పాత డాబా కట్టారు, నల్లనే
ఎవ్రీ టాపిక్ అంటే ఎవ్రీ టాపిక్ కూడా లింక్ అయి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనకి గ్రూప్ వన్ మళ్ళీ ఫిబ్రవరిలో ఉంటుంది అని
చిన్న
చిన్న అట్లా
అన్నారు ఒక మాట. ఎవరైతే group one mains, group one prelims, group వన్లో ఒక పోస్ట్ కావాలి అనుకుంటున్నారో పాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ చాప్టర్.
నేను ఆల్రెడీ మూడో వాళ్ళ నాన్న వాడే కొంచెం
ఈ చాప్టర్ మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత ఇంపార్టెంట్ ఏంటి అనేది. ఇంకొక ఇక్కడ చిన్న విషయం, పైన అక్కడ కైన్ మాస్టర్ అని
గోల్కొండ షాప్ పెట్టినప్పుడు వాడు
ఆ,
లోగో పడుతుంది కదా, ఈ ఒక్క వీడియోకి ఎక్స్క్యూజ్ చేయండి.
గోల్కొండ షాప్ పెట్టినప్పుడు వాడు ఇచ్చి చేసుకొని ఉంటాడు.
మెం మెంబర్షిప్ అనేది కంప్లీట్
ఎవరు?
మూడో తరగతి, నాలుగో తరగతి చదువుతాను.
అయిపోయింది. మళ్ళీ మెంబర్షిప్ తీసుకున్న తర్వాత నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను.
అంతే
పాన్ షాప్
పాత లాంటి
ఈ ఒక్క వీడియోకి మాత్రం ఇది ఎక్స్క్యూజ్ చేయండి వాటర్ మార్క్ని.
మామూలుగా అప్పుడే కొత్తగా పెళ్ళయింది. మామూలు పెళ్లి పక్కనే
అలాగే ఇంకా ముందు ముందు మన ఛానల్లో
మరి నరేంద్ర మామయ్య నాగార్జున కూడా ఛాన్స్
U P S C prelims twenty twenty four, group
నీకు ఎంత ఉందినా?
నాకు నలభై ఎనిమిది
one mains
నలభై
ఎనిమిది.
వీటికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, గ్రూప్ వన్ మెయిన్స్కి ఎస్ఏ రైటింగ్ ఎలా రాయాలి అనేది నేను ఒక వీడియో అయితే చేస్తాను, వెయిట్ చేస్తూ ఉండండి.
నాగార్జున నలభై ఆరు నలభై ఏడు. మాకే వచ్చింది అనుకున్నాను, మాకే ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది.
అలాగే ఈ రికార్డు తర్వాత ఈ రికార్డు తర్వాత జాగ్రఫీ రికార్డ్ అనేది మీకు క్లియర్గా అప్లోడ్ చేస్తాను. ఈ టాపిక్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత మీరందరూ సంక్రాంతి ఫెస్టివల్ని చాలా మంచిగా జరుపుకున్నారని అనుకుంటూ
ఏ పాయింట్లు ఉన్నాయంటే కదా
ఇంకా మన
చూసుకోలేదు, చూసి
ఫోన్ చేస్తావు నెంబర్ ఎంతో చెప్తే అమౌంట్ కొట్టుకున్నాను.
వీడియోలోకి వచ్చేస్తే కేంద్ర ప్రభుత్వం అనే టాపిక్లో కేంద్ర ప్రభుత్వం ఎలా ఆవిర్భ అంటే ఎలా ఫామ్ అవుతుంది, పార్లమెంట్ ఎలా ఫామ్ అవుతుంది, లోక్సభ రాజ్యసభలో సభ్యులు ఎంతమంది ఉంటారు
అదే మరి ఒక పాయింట్ ఉండి అడుగులు చేయాలన్నా బాగున్నాయి. ఆ,
బండకి వెళ్తాను
అనేది ఈ టాపిక్ అంతా కూడా క్లియర్గా చదివితే మీకు అర్థమవుతుంది.
అది బ్లాకే పాయింట్.
నువ్వేం చేస్తాను ఇప్పుడు ప్రస్తుతం?
అనుమతిస్తే ఎలాంటి బిల్లులు ఎలాంటి బిల్లులు అమల్లోకి వస్తాయని క్లియర్గా కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను.
సొంతమేనన్నా సొంతం. ఉమ్, మండపం ఏడా తీసుకున్నావా అంటున్నాను.
ఆర్థిక అంశాలు
ఇల్లు ఇల్లు అని
ఇక్కడ సారకాల కట్ట పక్కన పొలం ఉన్నట్టు
ఆర్థిక అంశాలు ఈ ఈ టాపిక్ అన్ని కూడా క్లియర్గా మీకు అర్థమైతే కనుక కేంద్ర ప్రభుత్వం అనే టాపిక్ మీకు క్లియర్గా
అదే నాగార్జున కావాలా మీకు అడిగి.
చాలా కొన్నాడు.
అర్థమవుతుంది. ఇక్కడ ఇచ్చిన పాయింట్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to Telangana jobs.
కేంద్ర ప్రభుత్వం సబ్ టాపిక్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద నేను ఒకసారి రాసి క్లియర్గా మీకు పెడతాను. వీడియో మొత్తం చూసి నచ్చితే please do like, share, subscribe to Telangana jobs. అలాగే మనకి ఫిబ్రవరిలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మళ్ళీ పెడతారు అని అంటున్నారు. ఎవరైతే గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కాం కాన్ఫిడెన్స్ అసలు లూజ్ లూజ్ అవ్వద్దు. లూజ్ అవ్వకుండా మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ అవ్వండి. ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, నేను ఇక్కడ నుంచి మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను. వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణ జాబ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
మొత్తం.